ఈరోజు మనం తీసుకునే పాట చాలదా ఈ జన్మ చాలదా అని మోహన రాగం 2.5 శృతిలో దీన్ని పాడుకుందాం. స రే గ ప ద సా సా the ప గ రే సా. ఇది స్వరాలంటే సా, రీటు, ఘాటు, ప, ధాటు అండ్ సా అన్నమాట. పాటలోకి వెళ్దాం. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా. విభూది ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలతో, విభూది ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగుల అస్థికల మాలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ, అన్ని లోకాలను పాలించు పరమేశ. నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా. వేదములే కానీ నాదములే కానీ అర్చనలతో కానీ తపములతో కానీ, వేదములు కానీ నాదములు కానీ అర్చనతో కానీ తపములతో కానీ నిన్ను కాంచలేనయ్య శ్రీశైలమల్లయ్య. విశ్వమంతా నిన్ను విస్తరించిన విశ్వేశ, విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, భక్తి భావము చేత పిలచిన చాలయ్య, భక్తి భావము చేత పిలచిన చాలయ్య. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయు ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, కైలాసవాసుని గళమెత్తి కీర్తించ, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా. ఇది సాంగ్. దీని యొక్క స్వరం చూద్దాం ఇప్పుడు మనం. చాలదా చాలదా ఈ జన్మ చాలదా, సారిగా ఈ చాలదా ఈ జన్మ, ఈ జన్మ ఈకి కూడా దా కొట్టాలి, జన్మ కూడా ఈ జన్మ the the స the the స ఈ జన్మ చాలదా ఈ జన్మ చాలదా చాలదా చాలదా, ద ప ద ప గ ద ప ద ప గ చాలదా. ఓకే. శివ కీర్తన, శివ శివ అంటే పద కీర్తన పద పగ చేయు రీసా ఈ జన్మ సారిగా చాలదా సారీ సదా. అవి 2 లైన్స్. తర్వాత థర్డ్ లైన్ కైలాసవాసునే దా దా the సా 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 గలమెత్తి కీర్తించ దా దా the సా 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 ఈ జన్మ సారీగా పై చుక్కలు పెట్టుకోండి, సారీగా పై స్థాయిలోకి, సారీగా ఈ జన్మ చాలదా ఈ జన్మ సారీగా సారీ సదా. మళ్ళీ నెక్స్ట్ 3 టైమ్స్ అన్నారు కదా ఈ జన్మ చాలదా అన్నది. ఫస్ట్ వేరియేషన్ చూపించాను. సెకండ్ వేరియేషన్ ఈ జన్మ ఈ ఈ ఈ జన్మ చాలదా ఈ జన్మ చాలదా ఈ జన్మ పాదాస పాదాస పాద పగ పాదాస పాద పగ. Second variation. Next third variation సారీగ సారీ సదా.
దా కింద చుక్క పెట్టుకోండి. ఓకే, ఇక్కడికి పల్లవైంది. ఇప్పుడు చరణంలోకి వెళ్తే విభూతి ధారణలో ఇది సా సా ప the the the, ఇది నాలుగు సార్లు ఇదే కొట్టాలి. సా సా ప the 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 saw సా ప the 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 అలా 4 టైమ్స్ 4 టైమ్స్ అన్న. విభూతి ధారణలో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలతో, ఇక్కడ వరకు అదే. తర్వాత ఆకాశమంతెత్తు గా గా గ ప ప ప, మళ్ళీ వ్యాపించిన శివ ఇందాకట్లాగే సా సా ప the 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 వ్యాపించిన శివ వ్యాపించిన శివ. అయిపోయింది. తర్వాత అన్ని లోకాలను అన్ని లోకాలను రీగా గ రీగా గా గా అన్ని పాలించు రీగా రే సా పరమేశ రే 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 నామదిలో నీవయ్య నామదిలో రీగా స రీగా గా స నామదిలో నీవయ్య నీవయ్య అంటే సారీ స సారీ స సారీ రీ సారీ the నామదిలో నీవయ్య నీవయ్య సారీ the నామదిలో నీవయ్య శ్రీశైల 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 అంటే దారి సాద దారి సాద శ్రీశైల మల్లేశ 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 శ్రీశైల మల్లేశ పా గ గ గ అంతే. మొత్తం పాట అంతా ఇంతే. ఓకే, ఇది నెమ్మదిగా మీరు నోటేషన్ రాసుకుని ట్రై చేయండి. ఈ పాట వచ్చేస్తుంది ఈజీగానే. ఏది కూడా కష్టమేమి ఉండదు, కొంచెం సేపు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయి.